చూడండి వర్షం పడుతుంది. వర్షంలో కూడా
శివ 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 శివ
ఆ శివ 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 అని ఒకరు ఒకరు డ్రెస్ల గురించి డిస్కషన్.
శివ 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 శివ. అందరూ హాయ్ చెప్పండి.
ఇక్కడ చూడండి. Hi madam, Hi madam, ఎలా ఉంది మన వర్షంలో మన శివుడి యాత్ర?
hi. సూపర్. ఎల్లో సన్ ఇక్కడ, ఎల్లో సన్, పర్పుల్ మూన్.
ఉన్నాము, ఎక్కడా తగ్గేది లేదు.
Arunachalam యాత్ర.
బాగుంది ఇక్కడ.
விட்டானே, அந்த உறுதியை பார்த்துதான் கண்ணனே தோல்வியின் பக்கம் நிச்சயமாக நிற்க மாட்டான், வெற்றியின் பக்கம்தான் போய் சேருவான்.
పరాశక్తి.
ஆனா தோல்வி தனக்கு வரும்னு தெரிந்த பிறகும்
మా గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ అయిందండి అగ్నిలింగం దగ్గర నుండి.
விட்டானே, அந்த உறுதியை பார்த்துதான் கண்ணனே அவனுக்கு அடிபணிந்தான் என்று நாம் பார்க்கிறோம். அதனால்தான் மைத்துனன் கைத்த வாய்மை கேட்ட ஐயன் மனமலர் உவந்து வந்து அவனை
ఎడం కాలుతోనా?
బాగా వెనక మడింతో తొక్కండి మేడం, వెనక మడింతో తొక్కండి.
கைத்தல மலரால் மார்புறத் தழுவி, அந்த பாக்கியம் யாருக்கும் கிடைக்கல, கைத்தல மலரால் மார்புறத் தழுவி கண்மலர் கருணை நீராட்டி எத்தனை பிறவி எடுக்கினும் அவற்றுள் ஈகையும் செல்வமும் எய்தி முக்தியும் பெறுதி முடிவில் என்றுரைத்தான். மூவரும் ஒருவனாம் மூர்த்தி என்று சொன்னால் கண்ணனாக இருக்கக்கூடிய அறம் காப்பவனை இந்த மன்றம் வணங்குகிறது. பிதாமகரை இந்த மன்றம் சில குறைபாடுகள் இருந்தாலும் அது பாரதத்திலே நல்லவர்கள் வாழ்வில் கூட சில தடுமாற்றங்கள் உண்டு என்பதை தெளிவுபடுத்துவதற்காக எழுந்த அந்த காலப்போக்கு என்பதை நாம் உணர்ந்து கொண்டாலும் அவரை நாம் வணங்குவதற்கு, அவருடைய தியாகத்தை வணங்குவதற்கு நாம் கடமைப்பட்டிருக்கிறோம். துரியோதன்
ఎన్ని మనుషులమా?
యాత్రనైతే కొనసాగిస్తూ ఉన్నాము, ఎక్కడా తగ్గేది లేదు.
అరుణాచలం యాత్ర.
బాగుంది ఇక్కడ.
అరుణాచలం యాత్ర. ఏంటబ్బా వీళ్ళందరూ ముసుగుల్లో వస్తున్నారు అనుకుంటున్నారా? చూడండి వర్షం పడుతుంది. వర్షంలో కూడా
శివ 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 శివ
ఆ శివ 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 అని ఒకరు ఒకరు నా డ్రెస్ బాగుందా అంటే నా డ్రెస్ బాగుందా, మనం ఏదో షోరూంలోకి వెళ్ళి తీసుకొచ్చినట్టుగా ఆ డ్రెస్ల గురించి డిస్కషన్.
శివ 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 శివ. అందరూ హాయ్ చెప్పండి.
ఇక్కడ చూడండి. Hi madam, Hi madam, ఎలా ఉంది మన వర్షంలో మన శివుడి యాత్ర?
hi. ఎల్లో సన్ ఇక్కడ, ఎల్లో సన్, పర్పుల్ మూన్.
பிறவிகள் தோறும் இல்லை என்று சொல்லாத, அதை மட்டும் சொல்லல வில்லியார், இல்லை என்று சொல்லாத தோல்வியின் பக்கம் நிச்சயமாக நிற்க மாட்டான்.
పరాశక్తి.
தான் என்ன செய்யும் பக்கம்தான் போய் சேருவான்.
మన
ஆனா தோல்வி தனக்கு வரும்னு தெரிந்த பிறகு.
చూసాను కదా, వర్షం అయితే బీభత్సంగా పడుతుంది. ఆ, మా వాళ్ళు వెనక నడుద్దామా వద్దా, నాకు తెలిసి ఈ లెక్క ప్రకారం నడిస్తే అయితే రేపు పొద్దున్న తొమ్మిది అవ్వచ్చు, పది అవ్వచ్చు. ఐదు నిమిషాలకు ఒక్కసారి అయితే ఆగుతూ ఉన్నారు. బట్ రేపు మార్నింగ్ నైన్ అవుద్దో టెన్ అవుద్దో తెలియదు గిరి ప్రదక్షిణ అయితే. సో మేము ట్వెల్వ్ థర్టీ ఫైవ్కి అయితే స్టార్ట్ చేసాము. సో రైన్ కోట్స్ వేసుకున్నా కానీ ఏదో షాపింగ్ మాల్లో కొన్నంత ఎగ్జైట్మెంట్ అయితే మేము ఉన్నాము. బట్ మీలో ఎంతమంది ఉన్నారు?
ఎవరు నేనంట చూడండి ఎట్ట నడుస్తున్నాను అని చూపిస్తున్నాడు వాడు. నన్నే కదా.
మన ముగ్గురు మనల్ని కామెంట్ చేసుకుంటాం.
బాగుంది.
అరుణాచలంలో స్ట్రీట్ షాపింగ్ చేస్తున్నారండి. సో మాలలు అవి కొంటున్నారు, తెలిసిన వాళ్ళు ఎవరో అడిగినారని చెప్పేసి మా వాళ్ళు.
అమ్మ నాకు యాభై ఇవ్వలా.
తన హ్యాండ్కి తీసుకుందంట.
అవి బాగుంటాయి చూడు.
బాగున్నాయా?
పిల్లలకి
పిల్లలకా? పిల్లలకని తీసుకొని నువ్వెందుకు పెట్టుకున్నా, పెట్టుకోకూడదుగా.
ఇది ఓకే, ఇవి ఫ్యాన్సీవి కదా.
ఇప్పుడైతే మార్నింగ్ సిక్స్ అయిపోయిందండి, అయినా తిరుగుతూనే ఉన్నాం. ఎందుకంటే ఒకవైపు వర్షము, కొంతమందికి కాళ్ళ నొప్పులు, కొంతమందికి నిద్ర రావడము. అంటే ఫస్ట్ గిరి ప్రదక్షిణ చేసినప్పుడు ఎవరికైనా కొంచెం కష్టంగానే ఉంటుంది. బట్ మనము వచ్చినప్పుడు సరదాగా అందరం లేట్ అయినా కలిసి వెళ్ళడం అనేది మన పద్ధతి. సో అలాగైతే అందరం కలిసి అయితే వెళ్తున్నాము. మేడం గారు అయితే చాలా స్ట్రెయిన్ అవుతున్నారు, బట్ అయినా కానీ నేను నడుస్తాను అని చెప్పేసి ఓం నమః శివాయ అనుకున్నారు. అలాగే రాజీ కూడా, రాజు వాళ్ళ డాటర్ అయితే మనకి బ్యాక్గ్రౌండ్ లో కనపడుతుంది. ఎక్కడంటే శివుడు కదండి. పద్నాలుగు కిలోమీటర్లు ఇప్పుడు మనకి వెనక కనపడే ఈ కొండ చుట్టూ మాత్రమే తిరుగుతూ ఉన్నామండి. సో ఇప్పుడైతే ఇంకా మాకు త్రీ కిలోమీటర్స్ అయితే బ్యాలెన్స్ ఉంది. బట్ ముందైతే మోక్ష మార్గం దగ్గరికి పిల్లలు వెళ్ళి అయితే దూద్దామని అన్నారు. సో నేను వెళ్తున్నాను, రండి చూపిస్తాను. మా ఇద్దరు సుమనశ్రీ అండ్ రాజీ ఇద్దరు కూడా ప్యాకింగ్ చేస్తారు. నాది కూడా బ్యాగ్ రెడీ అయిపోయింది. ఇక్కడ నా లగేజ్ అయితే పెట్టా. ఇంకా తను కూడా సర్దుకోవడం అయిపోయింది. సో మా రూమ్ అయితే ఇక్కడ నుండి చూపిస్తానండి. మనకైతే రాజగోపురము, అదే మనకి సౌత్ గోపురము, అలాగే మనకి పైన కొండ అదంతా కూడా కనిపిస్తుంది. చూసారు కదా, చాలా బాగుంది. మనకి ఈ హోటల్ వచ్చేసి జిఆర్టీ అండి. ఎగ్జాక్ట్గా జిఆర్టీ ఉంది కదా, జిఆర్టీకి పక్కనే నేను లొకేషన్ కూడా పెడతాను. అలాగే మనకి చాలా నియర్ బై అయితే.
మేమైతే అరుణాచలంలో స్టే చేసిన హోటల్ అయితే ఇదేనండి. మనకి ఎగ్జాక్ట్గా చూసారు కదా, జిఆర్టీ ఉంది. మనమైతే లోపలికి వెళ్ళి ఒకసారి డీటెయిల్స్ అన్నీ కనుక్కుందాం పదండి. ఇదేంటి ఎంట్రన్స్లో అయితే ఇలా ఉంటుంది. సో లోపలికి వెళ్దాం. లోపల కూడా వెయిటింగ్ హాల్ అయితే చాలా చాలా బాగుందండి. చాలా నీట్గా కూడా ఉంది. సో ఇక్కడికైతే ఇక చూసారు కదా, ఇదంతా రిసెప్షను.
అండ్ మనకి హాల్ చూసారు, ఓపెన్ హాల్ కూడా ఉంది. ఇక్కడైతే కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు వాళ్ళు, విజిటింగ్ కార్డ్స్ లేవంట. సో ఇదే వీడియో తీసుకోండి మేడం అన్నారు. ఇది కాంటాక్ట్ నెంబర్స్ అండి. నేను లో రూమ్లోకి వచ్చిన తర్వాత అయితే రూమ్ అంతా ఇలా ఉంది. సో త్రీ మెంబర్స్ టూ ఒక బెడ్ మీద అడ్జస్ట్ అవ్వచ్చు. ఎక్స్ట్రా ఉంటే ఒక మనిషి కింద కూడా మనం పండుకోవచ్చు. అంటే మనం ఎక్కువ రూమ్లో ఉండం కదా. ఇక్కడ నుండి చూస్తే మనకైతే సౌత్ గోపురం కనిపిస్తుంది. వ్యూ కూడా చాలా చక్కగా కనిపిస్తుంది కదండి. జిఆర్టీకి అయితే ఆపోజిట్ ఉంటుంది. ఇదండి రూము. మేమందరం కూడా ఇలా హ్యాపీగా వచ్చాము, ఉన్నాము. సో లగేజ్ అంతా సర్దుకున్నాము రెడీ అయ్యి వెళ్ళడానికి. సో మీకు కూడా రూమ్ చూపిద్దామనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో చేయడం జరిగింది. సో మీరు ఎవరైనా వస్తే మాత్రం ఇక్కడికి ఈ రూమ్లో మాత్రం ఉండొచ్చు. గ్లీజర్ ఫెసిలిటీస్.